Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. ఈ మధ్యకాలంలో కొందరు ప్రైవేట్ స్కూల్ టీచర్స్ విద్యార్థుల పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. తెలిసి తెలియని వయసులో వారు చేసే తప్పులను స- సరిదిద్దాల్సింది పోయి వారిని గొడ్డును బాదినట్లు బాదుతున్నారు. హోంవర్క్ చేయలేదని ఒక ఉపాధ్యాయురాలు నాలుగేళ్ల నర్సరీ విద్యార్థిని చెట్టుకు వేలాడదీసిన ఘటన మరొక ముందే ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్స్ విద్యార్థులను చితకబాదిన ఘటన వెలుగు చూసింది. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఇందుకు సంబంధించిన వీడియో ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తిస్తుంది. జౌన్పూర్లోని ఒక ప్రైవేట్ పాఠశాలకు చెందిన ఒక ఉపాధ్యాయురాలు పిల్లలను దారుణంగా కొడుతున్న వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారి సంచలనం సృష్టించింది. ఆ వీడియోలో ఉపాధ్యాయుడు పదే పదే పిల్లలను చెంపదెబ్బ కొట్టడం, కర్రతో కొట్టడం కనిపిస్తుంది. ఈ వీడియో చూసిన జనాలు ఆ వీడియో చూసిన జనాలు ఆ టీచర్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జౌన్పూర్లోని బద్దాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బాలువాహిలో ఉన్న ఒక ప్రైవేట్ పాఠశాల నుంచి వచ్చిన వీడియో సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతుంది. వైరల్ వీడియో ప్రకారం తరగతి గదిలోని కొందరు పిల్లలు నిల్చోపెట్టిన టీచర్ వాళ్ళని ప్రశ్నలు అడుగుతూ వాళ్ళని కొట్టడం చూడవచ్చు. ఈ క్రమంలో ఆమె కోపం విద్యార్థులతో మాట్లాడుతూ, మిమ్మల్ని రోజు కొడుతున్నా మీరు ఎలాంటి మార్పు రావట్లేదు, ఎప్పుడు అడిగినా మేడం రేపు నేర్చుకుంటా అని అంటున్నారు అనడం మనం వినవచ్చు. అయినా ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోవడంతో ఆమె వాళ్ళను కొడుతూనే ఉంది. అయితే దీన్ని గమనించిన కొందరు టీచర్ విద్యార్థులను కొడుతున్న దృశ్యాలను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ మారి టీచర్ తీరుపై స్థానికులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరైతే ఈ టీచర్ ఇంట్లో కోపాన్ని తెచ్చి పిల్లలపై చూపిస్తుందని ఆరోపించారు. అయితే ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఘటనపై విచారణకు ఆదేశించారు అధికారులు. ఈ ఘటనపై ఉన్నత అధికారులు స్పందిస్తూ సంబంధిత పాఠశాలకు నోటీసు జారీ చేశామని, ఘటనపై విచారణకు ఆదేశించామని తెలిపారు. ఆ పాఠశాల నుంచి వచ్చిన ప్రతిస్పందన ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. పిల్లలపై ఎలాంటి శారీరక హింసను సహించబోమని, బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారి తెలిపారు.